దర్శి నియోజకవర్గ టీడీపీ యువనేత డాక్టర్ కడియాల లలితసాగర్ జన్మదినం సందర్భంగా టీడీపీ శ్రేణులు భారీ కేక్ కట్ చేయించారు. ప్రజల సమస్యలు తీర్చడంలో కడియాల లలితసాగర్ ముందుంటారని చెప్పారు. కడియాల లలితసాగర్ చేస్తున్న కృషి మరవలేనిదన్నారు. రాబోయే తరానికి లోకేష్ నాయకత్వం అవసరమని భావించి టీడీపీ జెండాను మోస్తున్నట్లు లలితసాగర్ చెప్పారు. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు పడుతున్న శ్రమ తమలాంటి యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. దర్శి ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేస్తానని ఆయన మాటిచ్చారు.
మొత్తం ఎస్సీ కాలనీ మొత్తం అందరూ ఆర్గనైజ్ చేయడం జరిగింది. హ్యాపీ బర్త్డే టు you. ఇలాంటి పుట్టినరోజులు భగవంతుడి దయ వల్ల మరిన్ని జరుపుకోవాలని భగవంతుడి వల్ల కోరుకుంటున్నాం. ఇవాళ మన దర్శి నియోజకవర్గ పల్నాడు జిల్లా ముద్దుబిడ్డ, దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత కడియాల లలితసాగర్ గారికి ఇవాళ అడ్వాన్స్ పుట్టిన.